Hi viewers, welcome to Oneindia Telugu. Cricket చరిత్రలో కొన్ని ఓటములు గెలుపు కంటే గొప్పగా మిగిలిపోతాయి. అహ్మదాబాద్ వేదికగా ఈరోజు ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ సౌత్ ఆఫ్రికా మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ జట్టుకి అక్షరాల అదే జరిగింది. ఒకవైపు సౌత్ ఆఫ్రికా విసిరిన 188 పరుగుల కొండంత లక్ష్యం, మరోవైపు వరుసగా పడుతున్న వికెట్లు. కానీ ఆ కుర్రోడు మాత్రం తగ్గలేదు. ఒక్కడే నిలబడి 84 పరుగులతో సౌత్ ఆఫ్రికా బౌలర్స్ని చెడుగుడాడుకున్నాడు. రెండో సూపర్ ఓవర్లో వరుసగా 3 సిక్సర్లు కొట్టి స్టేడియాన్ని హోరెత్తించాడు. విజయం ఇంకా అడుగు దూరంలో ఉంది అనగా డెస్టినీ మరొకటి డిసైడ్ చేసింది. ఆఫ్ఘనిస్తాన్ మరోసారి గెలుపు అంచున వచ్చి ఓడిపోయింది. గుర్బాజ్ పోరాటం వృధా అయిందని మనం అనుకోలేం. ఎందుకంటే అతను ఓడిపోయింది మ్యాచ్ మాత్రమే, కానీ గెలిచింది కోట్లాది మంది అభిమానుల హృదయాల్ని. అసలెవరి Rahmanullah Gurbaz? World class bowlers వెన్నులో వణుకు పుట్టిస్తున్న ఈ ఆఫ్ఘన్ టైగర్ అసలు కథ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. నవంబర్ 28, 2001న ఆఫ్ఘనిస్తాన్లోని కాబూల్ కోస్ట్ ప్రావిన్స్లో గుర్బాజ్ జన్మించాడు. గుర్బాజ్ తండ్రి ఒక స్కూల్ టీచర్. గుర్బాజ్ని తన తండ్రి వైద్యుడిగా చూడాలి అనుకున్నాడు. కానీ గుర్బాజ్కి చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే చాలా ఇష్టం. క్రికెట్ పట్ల తనకున్న మక్కువ ఇంట్లో వారికి మొదట్లో అంతగా నచ్చలేదు. ఒక సందర్భంలో గుర్బాజ్ సోదరుడు అతని క్రికెట్ బ్యాట్ని కూడా తగలబెట్టాడు. అయినప్పటికీ తన స్నేహితుల ప్రోత్సాహంతో గుర్బాజ్ క్రికెట్ సాధన కొనసాగించాడు. ఇంట్లో తండ్రికి ఇష్టం లేకపోయినా క్రికెట్ మీద ప్రాణంతో దొంగతనంగా ప్రాక్టీస్కి వెళ్ళేవాడు. ప్లాస్టిక్ బంతితో ఇరుకైన వీధుల్లో క్రికెట్ ఆడడం మొదలుపెట్టాడు. గుర్బాజ్ ప్రతిభని చూసి సెలెక్టర్లు అతనికి అండర్-19 టీంలో అవకాశం ఇచ్చారు. 2018 అండర్-19 వరల్డ్ కప్లో అతను చూపిన తెగువ అందరి దృష్టిని ఆకర్షించింది. 2019లో జింబాబ్వేపై అంతర్జాతీయ క్రికెట్లోకి అరంగేట్రం చేసిన అతను తన మొదటి వన్డే మ్యాచ్లోనే సెంచరీ సాధించి అరంగేట్రంలోనే సెంచరీ కొట్టిన తొలి ఆఫ్ఘనిస్తాన్ ప్లేయర్గా రికార్డు సృష్టించాడు. గుర్బాజ్ని అందరూ న్యూ ఏజ్ ఆఫ్ఘనిస్తాన్ టైగర్ అని పిలుస్తారు. వికెట్ కీపర్గా బంతిని వేగంగా పట్టుకోవడమే కాదు, బ్యాటర్గా బంతిని అంతకంటే వేగంగా స్టాండ్స్లోకి పంపగలడు. అతని బ్యాటింగ్ స్టైల్ చాలా అగ్రెసివ్గా ఉంటుంది. ఎదురుగా ఉన్నది బౌల్ట్ అయినా బుమ్రా అయినా భయం లేకుండా పుల్ షాట్స్ కొట్టడం గుర్బాజ్ స్పెషాలిటీ. ఈ రోజు సౌత్ ఆఫ్రికాతో జరిగిన మ్యాచ్ గుర్బాజ్ కెరీర్లో ఒక మైలురాయి. 188 పరుగుల ఛేదంలో ఒకవైపు వికెట్లు పడుతున్నా గుర్బాజ్ ఏమాత్రం తగ్గలేదు. 84 పరుగులు చేసి ప్రామినెంట్ ఇన్నింగ్స్ ఆడాడు. ఇక రెండో సూపర్ ఓవర్లో వరుసగా 3 సిక్సర్లు కొట్టి సౌత్ ఆఫ్రికా బౌలర్స్ని వణికించాడు. దురదృష్టవశాత్తు ఆఖరి బంతికి అవుట్ అయిపోయాడు. మ్యాచ్ ఓడిపోయినా క్రికెట్ ప్రపంచం గుర్బాజ్కి సలాం చేస్తుంది. అయితే ఇలాంటి ప్లేయర్ ఐపీఎల్లో ఎందుకు అన్సోల్డ్ అయ్యాడు? దీని వెనుక కొన్ని కీలకమైన కారణాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఐపీఎల్ ఫ్రాంచైజీలు ప్లేయర్ల ప్రతిభతో పాటు కొన్ని ఇతర సమీకరణాలు కూడా పరిగణలోకి తీసుకుంటాయి. ఐపీఎల్లో విదేశీ ప్లేయర్ల కోసం తీవ్రమైన పోటీ ఉంటుంది. ఇప్పటికే ప్రతి జట్టులో స్థిరమైన ప్రదర్శన చేసే టాప్ క్లాస్ ఓపెనర్స్ ఉన్నారు. గుర్బాజ్ ఒక ఓవర్సీస్ ఓపెనర్ కావడంతో అతన్ని తీసుకోవాలంటే మరో అనుభవజ్ఞుడైన విదేశీ ప్లేయర్ని బెంచ్కి పరిమితం చేయాల్సి ఉంటుంది. అందుకే టీమ్స్ ఇతనిపై పెద్దగా ఆసక్తి చూపించవు. ఇక గుర్బాజ్ ఆట తీరు హిట్ ఆర్ మిస్ అన్నట్టుగా ఉంటుంది. ఒక్కసారి కుదురుకుంటే ఎంతటి బౌలర్నైనా ఉతికారేస్తాడు. కానీ తరచుగా తక్కువ స్కోర్స్కే పెవిలియన్ చేరుతూ ఉంటాడు. IPL వంటి సుదీర్ఘ టోర్నమెంట్లో ఫ్రాంచైజీలు నిలకడగా పరుగులు చేసే ప్లేయర్స్ కోసం చూస్తూ ఉంటాయి. IPL వంటి సుదీర్ఘ టోర్నమెంట్లో ఫ్రాంచైజీలు నిలకడగా కన్సిస్టెంట్గా పరుగులు చేసే ప్లేయర్స్ కోసం చూస్తాయి. గుర్బాజ్ ఫాస్ట్ బౌలింగ్ని అద్భుతంగా ఆడతాడు. కానీ భారత ఉపఖండంలోని స్లో పిచ్లపై క్వాలిటీ స్పిన్నర్స్ని ఎదుర్కోవడంలో గతంలో కొంచెం ఇబ్బంది పడ్డాడు. IPLలో స్పిన్నర్ల పాత్ర కీలకం కాబట్టి అతని టెక్నిక్ విషయంలో ఫ్రాంచైజీలకి కొన్ని సందేహాలైతే ఉండొచ్చు. చాలాసార్లు గుర్బాజ్ పేరు వేలంలో చివరి నిమిషంలో రావడం లేదా అప్పటికే జట్లు తమ విదేశీ ప్లేయర్ల కోటాని పూర్తి చేసుకోవడం వల్ల అతను అన్సోల్డ్ అయ్యాడు. 2024లో కోల్కతా నైట్ రైడర్స్ అతన్ని రీటైన్ చేసుకున్నప్పటికీ ఫిల్ సాల్ట్ జట్టులోకి రావడంతో అతనికి తుది జట్టులో అవకాశాలు తక్కువగా వచ్చాయి. చాలా జట్లు భారతీయ ఓపెనర్స్ని ఎంచుకొని విదేశీ స్లాట్ని ఆల్రౌండర్లు లేదా ఫాస్ట్ బౌలర్స్ కోసం వాడుకోవాలని చూస్తాయి. ఇది గుర్బాజ్ వంటి ప్యూర్ ఓవర్సీస్ బ్యాటర్స్కి మైనస్ అవుతుంది IPLలో. మరి గుర్బాజ్ ఇవాళ ఆడిన వీరోచిత ఇన్నింగ్స్ గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thanks for watching this video.